హలో అండి, అందరికీ నమస్కారం. 7 శనివారాల వ్రతంలో ఇది రెండో శనివారం వ్లాగ్ అండి. నేనైతే మొదటిగా నిత్య దీపారాధన అయితే చేసుకున్నాను. ఇలా నేను ఇంట్లో నిత్య దీపారాధన చేసిన తర్వాతే స్వామివారి పీఠాన్ని అయితే అలంకరించుకుంటానండి. మాకు దేవుడి మందిరం అన్నది చాలా చిన్నగా ఉంటుందండి. సో ఇలా అంతా ఇరుకిరుగ్గా ఉంటుంది. ఇలా నేను నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇలా నిత్య దీపారాధన కంప్లీట్ అయిన తర్వాతే నేను ఇక్కడ స్వామివారికి పీఠాన్ని అన్నది ఏర్పాటు చేస్తున్నాను. మనం ఎక్కడైతే స్వామివారి పీఠాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నామో అక్కడ పసుపు రాసి ముగ్గులు అయితే వేసుకోవాలండి. అట్లాగే పీఠం మీద కూడా పసుపు రాసి ముగ్గులు అనేది వేసుకోవాలి. నేను ఈ పీఠం మీద పసుపు కలర్ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నాను. నేను ఈ క్లాత్ ఫస్ట్ వారమే యూజ్ చేసిందండి. అది వాష్ చేసి ఆరబెట్టేసి మళ్ళీ ఉపయోగించుకుంటున్నాను. కావాలనుకుంటే ఇలా అయినా ఉపయోగించుకోవచ్చు, లేకపోతే కొత్తది ఉంది అనుకున్నా కానీ దాన్నైనా వేసుకోవచ్చు. ఇలా పీఠం అయితే ఏర్పాటు చేసుకున్న తర్వాత నేను పిండి దీపాలని రెడీ చేసుకోవడానికని ముందు రోజు నైటే బియ్యం అనేది నానబెట్టుకున్నానండి. ఆ బియ్యాన్ని ఇలా స్ట్రైనర్లో వడగట్టుకుని విడిగా కొంచెం ఆరబెట్టుకుంటున్నాను. ఇవి ఆరబెట్టుకుని మిక్సీలో వేసి పొడి చేసుకోవడమేనండి. పిండి దీపాలకి కొంచెం బెల్లము, అరటిపండు, ఆవు పాలు వేసి కలుపుకుంటానండి. నేను ఆ స్వామివారికి పానకం అనేది రెడీ చేసుకుంటున్నాను. మనం ఈ పూజలో శనీశ్వరుని కూడా పెట్టుకుంటామండి. ఈ శనీశ్వరుని పెట్టుకోవడం వల్ల ఏలినాటి శని గ్రహదోషాలు ఏమున్నా కానీ అన్నీ తొలగిపోతాయండి. ఈ పిండి దీపాల్లో పసుపు ఒత్తులు అయితే వేయాలండి. పెట్టుకుంటే 7 పెట్టుకోవచ్చు, ప్లేస్ లేదు అనుకుంటే 2 పెట్టుకుని దానిలో 1 3 1 4 ఒత్తులు వేసుకుని పసుపు ఒత్తులే వాడండి. పసుపు ఒత్తులే వేసుకుని దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక్కడ స్వామివారికి పానకం అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను స్వామివారిని అమ్మవారిని పువ్వులతోనూ తులసి దళాలతోనూ అలంకరించుకున్నాను. ఈ పూజలో ప్రసాదాలు నల్ల చిమిలి ఉండలు, పానకము, వడపప్పు, చలివిడి అయితే పెట్టుకున్నాను. ఇంకా కొంచెం అరటిపళ్ళు కూడా పెట్టుకున్నాను. ఇవే పెట్టాలని ఏం లేదండి, మన శక్తి కొలితి పెట్టుకోవచ్చు.
కానీ చిమిలి ఉండలు, వడపప్పు, పానకం, చలిమిడి కంపల్సరీ ఉండాలండి. మీరు ఇంకేమైనా ప్రసాదాలు చేసుకున్నా కానీ పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ గణపతికి అయితే ముందు పూజ చేశాను. ఇక్కడ నేను ఆ స్వామివారికి అష్టోత్తరాలు అయితే తులసి దళాలు సమర్పిస్తూ చదువుకున్నాను. ఇక్కడ నేను లక్ష్మీదేవికి కూడా కుంకుమతో లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుకున్నాను. పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు నేను తెల్లని పువ్వులతో అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. ఇలా అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత నేను అమ్మవారికి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలా చేసుకున్నానండి.